తెలంగాణ అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదలకు కసరత్తు కొనసాగుతోంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంది. అయితే తమకు కూడా అవకాశం ఇవ్వాలంటోంది బీఆర్ఎస్. అనుమతి కోరుతూ స్పీకర్ని కలిశారు ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ కు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. గతంలో కాంగ్రెస్ కు ఆ అవకాశం ఇవ్వలేదని పొన్నం గుర్తు చేశారు. గత 9.5 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలన తర్వాత రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది అనే అంశంపై శ్వేతపత్రాన్ని విడుదల చేసేందుకు అధికార కాంగ్రెస్ సర్కార్ రెడీ అవుతోంది. ఇప్పటికే దీనిపై పలువురు మంత్రులు క్లారిటీ ఇచ్చారు. రేపు దీనిపై అసెంబ్లీలో ప్రభుత్వము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రభుత్వము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియచేసేందుకు రెడీ అవుతుండటంతో ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా అలర్ట్ అయ్యింది. ఈ మేరకు అసెంబ్లీ స్పీకర్ను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేపు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తమ వాదన వినిపించే అవకాశం తమకివ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మాజీ మంత్రి హరీష్ రావు స్పీకర్కు లేఖ కూడా రాశారని తెలుస్తోంది. అయితే బీఆర్ఎస్ విజ్ఞప్తిని తెలంగాణ ప్రభుత్వం తప్పుపట్టింది. గతంలో ప్రాజెక్టుల రీడిజైన్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మాకు సమాచారం ఇచ్చారా అని మంత్రి పొన్నం ప్రశ్నించారు. అప్పుడే తమను సంప్రదించి ఉంటే మేడిగడ్డ ప్రాజెక్టు ఇలా అయ్యేది కాదని కమెంట్ చేశారు ఆయన.
సమస్య రేపు శాసనసభలో చెప్తాం. దానికి సంబంధించి ఆనాడు మేము ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి రీడిజైన్ గురించి చెప్తే మాకు ఇచ్చిండ్రా? అడగడానికి కామన్ సెన్స్ ఉండాలి కదా. ఆనాడు మీరు ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించి మేము కూడా ప్రజెంటేషన్ చేస్తామని అడిగితే కదా మాకు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? మీరు అందరూ సాక్ష్యం. మేము ప్రభుత్వాన్ని పరిపాలించినాము, మీరు రాంగ్ ప్రొజెక్షన్ చేస్తారు ఇలా దాని ఫలితమే కదా. ఆనాడు ఒకరు రీడిజైన్ ప్రజెంటేషన్ చేసినప్పుడు మా ప్రమేయం కూడా ప్రతిపక్షంగా ఇన్వాల్వ్ చేసి ఉంటే మేము ఇవాళ ఈ యొక్క కుంగిపోవడం జరగకపోతుండే కదా. ఇదేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం బయటికి చెప్పుకుంటున్న గొప్పలు కాదు, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నదని శ్వేతపత్రం ప్రజాస్వామ్యంగా ప్రజలకు చెప్పడానికి వేదిక చేసుకుంటున్నాం. దాన్ని రాజకీయం ఎందుకు భయపడతారు? దొంగ దొంగలంటే ఎందుకు భుజాలు తడుముకుంటారు?